Devara first day 172 కోట్లు రాబట్టింది. ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు వసూళ్లు ఓకే. 2-3 రోజుల వసూళ్లతో 300 కోట్ల క్లబ్లోకి చేరబోతున్నాడు ఎన్టీఆర్. ఊహించని విధంగా షాక్ ఇచ్చారు. 2 రోజుల్లో 2 సార్లు జలకిచ్చారు. విచిత్రంగా మొదటి రోజు నార్త్ ఇండియాలో వచ్చిన కలెక్షన్స్ చూస్తే రెండో రోజు తగ్గాయంటే అర్థమవుతుంది. కానీ రెండో రోజు 2 కోట్లు, మూడో రోజు 4 కోట్లు పెరుక్కుంటూ పోయాయి. ఇది బాలీవుడ్ మీడియాను కూడా ఆశ్చర్యపరుస్తోంది. సౌత్లోనే తమిళనాడు, కేరళలో దేవరా దరువు కంటే తెలుగు రాష్ట్రాల్లో వసూళ్ల బరువు మతి పోగొడుతోంది. విచిత్రం ఏంటంటే తెలుగు కంటే హిందీలోనే దేవర వసూళ్లు వెలుగు వెలిగిపోతుంది. అదెలా? ఇంతకీ నార్త్లో ఏం జరుగుతోంది? Take a look.
Devara వసూళ్లలో విచిత్రాలు పెరిగాయి. ఓవర్సీస్లో ఊహించిన దానికంటే ఎక్కువే థియేటర్స్లో సందడి పెరిగింది. ఒకప్పుడు యుఎస్, యూకేలో ఇండియన్ మూవీస్ ఆడితే అవి ఖచ్చితంగా హిందీ సినిమాలే. అందులో పక్కాగా సర్దార్జీల కోసం ఒక స్పెషల్ సాంగ్, స్పెషల్ సీనో ఉండేది. ఇప్పుడు హిందీ సినిమా బాలీవుడ్లోనే ఆడట్లేదు. ఇక యుఎస్, యూకేలో ఏం ఆడుతుంది? అయితే తెలుగు సినిమాలే ఇప్పుడు ఓవర్సీస్ మార్కెట్ను కూడా కొల్లగొడుతున్నాయి. యుఎస్లో భారీ ఓపెనింగ్స్ రాబట్టిన టాప్ 5 మూవీస్ కూడా తెలుగు మూవీలే అవడం ఇందుకో మంచి ఉదాహరణ. సో తెలుగు సినిమా పాన్ ఇండియా తర్వాత ఓవర్సీస్ వెళ్తోంది. అంతా బాగానే ఉంది. కానీ ఎక్కడో హిందీ మార్కెట్ మీద మనోళ్ళు కంటిన్యూస్గా పట్టు సాధిస్తారా అనే డౌట్ ఉండేది. కానీ దేవరతో ఆ డౌట్ కూడా క్లియర్ అయిపోయింది. మొన్నేదో స్త్రీ 2 500 కోట్లు రాబట్టగానే అదురుసు అనుకున్నారు. కానీ దేవర సీన్లోకి వచ్చాక నార్త్లో లెక్కలే మారిపోయాయి. మొదటి రోజు దేవరకి నార్త్లో 8 కోట్లు వస్తే రెండో రోజు 10 కోట్ల వసూళ్లు వచ్చాయి. ఇక సండే అయితే ఏకంగా 12 కోట్ల వరకు కలెక్షన్స్ రావడం బాలీవుడ్ జనాలకు కూడా కాస్త ఆశ్చర్యపరుస్తోంది. బాలీవుడ్లో ఏ పాన్ ఇండియా మూవీ వచ్చినా మొదటి రోజు వసూళ్లు ఎక్కువగా ఉండి ఆ తర్వాత రోజుల్లో కొద్ది కొద్దిగా నెంబర్ తగ్గుతూ ఉంటుంది. కానీ దేవరకి నార్త్ ఇండియాలో రోజుకు 2 కోట్ల చొప్పున వసూళ్లు పెరుగుదల కనిపిస్తోంది. మండే కలెక్షన్స్ కూడా ఇలానే ఉంటే కల్కి తర్వాత ఈ ఏడాది బాలీవుడ్ను కూడా కుదిపేసింది తెలుగు సినిమానే అనుకునేలా దేవర దుమ్ము దులిపే ఛాన్స్ ఉంది. అదేంటో దేవర తెలుగు వర్షన్కి సిటీల్లో టాక్ చూస్తే టౌన్లలో ఉన్న టాక్కి భిన్నంగా ఉంది. ఎక్కువగా ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ కంటే మాస్ మతి పోగొట్టినట్టుంది. రిపీటెడ్గా బీసీ సెంటర్స్లో ఆడియన్స్ వరద పెరుగుతోంది. ఇది నిజంగా దేవర టీంని, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్ని నిద్ర పట్టకుండా చేస్తున్న అంశం, కలిసొస్తున్న విషయం.